నిన్న దివ్యాంగుల దినోత్సవం, దానికి సందర్భంగా chandrababu నాయుడు గారు మాట్లాడినటువంటి కొన్ని మాటలు, అదేవిధంగా రైతన్న మీకోసం అని chandrababu నాయుడు గారు ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారంటే సక్సెస్ మీట్ పెట్టారు. ఇంకేం చేస్తాం మనం? రైతన్న మీకోసం అని చెప్పి ప్రభుత్వం అండగా ఉందంట, అదంతా సక్సెస్ అయిపోయిందంట, అందుకని సక్సెస్ మీట్ అంట. నిన్న దీనికి సంబంధించి పత్రికలో వచ్చినటువంటి ఒకసారి చూడండి. దివ్యాంగులకు ఇంద్రధనస్సు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, రాయితీ పునర్ రాయితీ రుణ పథకం పునరుద్ధరణ, బహుళ అంతస్తుల గృహ నిర్మాణ ప్రాజెక్టులో గ్రౌండ్ ఫ్లోర్ కేటాయింపు, వినికిడి లోపం వారికి బాపట్ల ప్రత్యేక డిగ్రీ కళాశాల, ఇంద్రధనస్సు పేరుతో ఏడు వరాలు ప్రకటించారంట. ముందు కొత్తగా ఒక్క దివ్యాంగుల కన్నా పెన్షన్ ఇచ్చారా పద్దెనిమిది నెలల కాలంలో? వరాలు తర్వాత chandrababu నాయుడు గారు లక్ష మంది దివ్యాంగుల పెన్షన్ను తీసేసేటటువంటి కార్యక్రమం చేశారు మీరు. మరి దానికి సమాధానం కదా ముందు చెప్పాల్సింది. ఒక్క దివ్యాంగులకు కూడా కొత్త పెన్షన్ ఇవ్వలేదు పద్దెనిమిది నెలల కాలంలో. మరి ముందు దానికి సమాధానం చెప్పకుండా ఏడు వరాలు, ఇంద్రధనస్సు, ఈ పేర్లు మాత్రం భలే సెలెక్ట్ చేస్తారే, పనే ఉండదు ఇక్కడ, పేర్లు పబ్లిసిటీ తప్ప. దాని తర్వాత రాష్ట్రంలో నలభై తొమ్మిది లక్షల మంది రైతులు సాగు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసానే యాభై నాలుగు లక్షల మంది రైతులకు వచ్చింది. ఇప్పుడు మీరేం సాగే నలభై తొమ్మిది లక్షల మంది రైతులు చేస్తున్నారు అంటున్నారు. అంటే రైతులు సాగు తగ్గిపోయిందనే కదా దానికి అర్థం. రెండోది, విద్యుత్ ఛార్జీలు పెంచేది లేదు. పదిహేడు వేల కోట్లు ఆల్రెడీ భారం వేసి మళ్ళీ ఇప్పుడు పెంచేది లేదని చెప్పి స్టేట్మెంట్ ఇస్తున్నారంటే మీరు చాలా గొప్పలే బాబు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో పదిహేడు వేల కోట్ల కరెంట్ ఛార్జీలు పెంచి ఇప్పుడు పెంచేది లేదంటున్నారు. ఒకప్పుడు ఎడారిగా ఉన్న రాయలసీమ ఇప్పుడు ఉద్యానవన హబ్గా మార్చాడంట. రాయలసీమ ఉద్యానవన హబ్ అయిపోయిందంట chandrababu నాయుడు గారు చెప్తున్నారు, ముఖ్యమంత్రి గారు, నాటి chandrababu నాయుడు. గతంలో చేసిన దానికంటే ఐదేళ్లలో మూడింతలు అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చా హామీ ఇచ్చారు. ఓవైపు సూపర్ సిక్స్ హామీలు, మరోవైపు ఖాళీ ఖజానా, అప్పు అడిగినా ఇచ్చేవారు లేరు. ఇది రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయల అప్పులు పద్దెనిమిది నెలల కాలంలో చేసి ఇంకా అప్పులు ఇస్తే అడిగేవాళ్ళు లేరంట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం chandrababu నాయుడు గారి అధికారంలోని పద్దెనిమిది నెలల కాలంలో రాష్ట్రం నుంచి అప్పులే కాదు, దేశం నుంచి అప్పులే కాదు, విదేశాల నుంచి కూడా అప్పులు తీసుకుని వచ్చారు. దేశ విదేశాల నుంచి అప్పులు తీసుకుని వస్తా ఇంకా అప్పులు ఇచ్చేవాళ్ళు లేడంటే పద్దెనిమిది నెలల కాలంలో రెండున్నర రెండు లక్షల అరవై వేల కోట్లు అప్పు చేసి ఇంకా అప్పు ఇచ్చేవాళ్ళు లేడు. సూపర్ సిక్స్ హామీలు అది అమలు చేయలేదు. నాడు భూదస్త్రాలన్నీ మార్చేశారు. ప్రతిదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పడి ఆడవటం. జగన్ గారు తీసుకొచ్చినటువంటి భూముల రీసర్వే, జగన్ గారు చేసినటువంటి భూముల రీసర్వేని అప్పుడు మీరు వ్యతిరేకించి అదేదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది ఇదని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేశారు. లేకపోయినా కూడా ఇప్పుడు మరి అదే భూములు రీసర్వే చేస్తా మళ్ళీ నిస్సిగ్గుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు. ట్వంటీ టూ ఏ ల్యాండ్కి సంబంధించి ట్వంటీ టూ ఏ భూములు ఏదైతే ఉంటాయో అవి ఇప్పుడు మీరు కూడా కొనసాగిస్తున్నారు కదా. జగన్ గారు చేస్తేనే తప్పు, మీరు చేస్తే ఒప్పు అంటే ఎట్లా? ప్రతిదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఆడవటం. భూ రికార్డులు తారుమారు చేశారు జగన్ గారు, ఎక్కడా చూపించండి. ఏ రికార్డు తారుమారు చేశారు? ఆయనకేం అవసరం తారుమారు చేయడానికి? కనీసం ఏం మాట్లాడుతున్నావు ముఖ్యమంత్రిగా తెలియకపోతే ఎట్లా? అసలు వార్తలు వదిలేశారు వీళ్ళు. ఏంటి అసలు వార్తలు అంటే, ఇక్కడ ఇదేంటి పామాయిల్, పామాయిల్ ఎన్టీఆర్ తెచ్చారా? అవునా? రాష్ట్రంలో మొదటి పామాయిల్ మొక్కను మలేషియా నుంచి ఎన్టీఆర్ తెచ్చారంట. అప్పుడు ఆ రాష్ట్రంలో పామాయిల్ మొక్కలేదా? అన్నీ అసలు ఏం మాట్లాడతాడో ఈయనకి అర్థం కానటువంటి పరిస్థితి. ఇంట్లో కూర్చుంటే పనులుగా గతంలో వైసీపీ విధ్వంసం వల్ల రోడ్లు గుంతలు పడ్డాయి. ఇప్పుడు మరి లోయలు ఎందుకైనాయి? మా విధ్వంసం వల్ల రోడ్లు గుంతలు అయినాయి అంట. ఇప్పుడు మీరు మీ హయాంలో మరి లోయలు ఎట్లయినాయి? రెండో అంశం వచ్చేటప్పటికి నిన్న అసలు సంగతి, చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడినటువంటి మాటలు ఒక కమీడియన్ తలపించే విధంగా, ఏం మాట్లాడుతున్నాడో తెలియనటువంటి మతి స్థిమితం లేని వ్యక్తి మాట్లాడే విధంగా ఉన్నాయి నిన్న. ఏమంటాడు? అసెంబ్లీకి ఎయిడ్స్ ఎయిడ్స్ వచ్చిందంట, ఎయిడ్స్ వస్తే అసెంబ్లీకి కండోములతో తోరణాలు కట్టాడంట. ఇప్పుడన్నా బుద్ధి జ్ఞానం ఉండి మాట మాట్లాడతాడా? నిన్న ఏమంటాడు అక్కడ ఉండి, నేను సంపద సృష్టిస్తానన్నా ఇప్పుడు అప్పులు అయిపోయినాయి అంటాడు ఒక పక్క. అసలు చెప్పేదానికి చేసేదానికి ఒక్క పొంతన ఉండదు. రైతుల్ని ఏ కూర్చోండి కూర్చోండి అని పెద్ద పెద్ద కేకలేసాడన్న, వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పలేక. రైతు గిట్టుబాటు ధర వచ్చే వరకు పోరాడతాడంట. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నావు, ముఖ్యమంత్రిగా ఉన్నావు పోరాటానికి. ముఖ్యమంత్రిగా నువ్వు గిట్టుబాటు ధర కల్పించలేనప్పుడు ఎందుకు ఇంకా పదవి, ఎందుకు ఈ సీనియారిటీ, ఎందుకు నాలుగు సార్లు ముఖ్యమంత్రి పదవులు? తక్షణ రాజీనామా చేయాలి చంద్రబాబు నాయుడు గారు. మీరు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి పద్దెనిమిది నెలలుగా తీవ్రమైనటువంటి ద్రోహం చేస్తా ఉన్నారు. మరీ ముఖ్యంగా రైతాంగాన్ని ఈరోజు గాలికి వదిలేసి ఆయన మాత్రం హైదరాబాద్ టు విజయవాడ గాల్లో చిక్కెలు కొడుతున్నాడు అనేది క్లియర్. ఇది జరుగుతున్నటువంటి పరిస్థితి.